హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే బిగ్ బాస్ సీజన్ నైన్ నిన్ననే స్టార్ట్ అయిందండి. నిన్న స్టార్ట్ అయిన తర్వాత ఒక్కొక్కరిగా అందరూ కూడా పదహైదు కంటెస్టెంట్స్ రూమ్ లోకి వెళ్ళడం అయితే జరిగింది బిగ్ బాస్ హౌస్ లోకి. ఆ బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళిన తర్వాత ఆ ఎవరు బెస్ట్ ఎవరు వరస్ట్ అనేది అయితే మనం ఎప్పుడూనూ మాట్లాడుకుంటూ ఉంటాము, ఎవరు ఏ తప్పు చేశారు ఏంటి అని చెప్పేసి. కాకపోతే ఇప్పుడు ఉన్న వాళ్ళందరిలో పైకి అంద మనం ఇద్దరు గురించి మాత్రమే కాస్త మాట్లాడుకోవాలి అనుకుంటున్నాం. ఎవరి గురించి అంటే ఒకటి భరణి, రెండోది పవన్ గురించి. ఇక మిగతా అందరి వాళ్ళ గురించి కూడా మనం మాట్లాడుకుందాము ముందు ముందు పోతూ పోతూ. ఎందుకురా అంటే అందరూ కూడా బిగ్ బాస్ సీజన్ వన్ లా వన్ నుంచి నైన్ వరకు కూడా ఎవరు ఎంట్రీ అయినా కానీ వాళ్ళ పాత పరిచయాలే మనకు తెలుసుంటుంది, అంతేకాని కొత్తగా వాళ్ళ బిహేవియర్ వితౌట్ మాస్క్ ఎలా ఉంటుంది అనేది అయితే ఎవరు కనిపెట్టలేరు. అది స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ వీక్ లేదా ఫస్ట్ డే నుంచినే వాళ్ళ ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా ఒకరి తర్వాత ఒకరు వెళ్తూ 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 వాళ్ళ గురించి అంతా మనకు తెలుస్తుంది. కాబట్టి మనం ఇప్పుడు కాదు వీళ్ళిద్దరి గురించి మాత్రం మనం కాసేపు మాట్లాడుకుందాము, మిగతా వాళ్ళందరి గురించి కూడా ఇక వెళ్తూ వెళ్తూ అందరి గురించి మాట్లాడుకుందాం. కాకపోతే అందరూ కూడా చాలా బాగా ఆడతారు అనేది అయితే మనం ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అగ్ని పరీక్ష పరీక్షల గెలిచి గెలిచిన ఐదు మందితో పాటు ఇప్పుడు ఉన్న సెలబ్రిటీస్ లో కూడా కొందరైతే నాకు కొంచెం డౌట్ గా ఉంది వాళ్ళు ఆడతారా లేదా అనేది, ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్. మిగతా వాళ్ళందరూ కూడా సెలబ్రిటీస్ కూడా చాలా బాగా ఆడతారనేసి అయితే హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉందండి. ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ వదిలేసి వాళ్ళ పేర్లు కూడా ఇప్పుడు నేను అనౌన్స్ చేయదలుచుకోలేదు. ఎందుకంటే అకస్మాత్ వాళ్ళు కూడా ఏమైనా బాగా ఆడినారా అంటే చూడరా అనే పేరు వస్తుంది, వాళ్ళకు కూడా ఒక ఛాన్స్ ఉండాలి. కాబట్టి వాళ్ళు ఎలా ఆడతారో చూసుకునేసి తర్వాత మనం వాళ్ళ గురించి కూడా మాట్లాడదాము, ఎవరు ఎలా ఆడతారు అనేది ఫస్ట్ డే నుంచి అయితే మనకు తెలుస్తుంది. అగ్ని పరీక్ష ఉన్న వాళ్ళ గెలిచిన వాళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ పై జనాలు కూడా ఇరగ తీసేస్తారనేసి అయితే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. వాళ్ళకి వీళ్ళకి పోటీ ఎలా ఉంటుంది అనే ఒక కుతూహలం మాత్రం చాలా ఉందండి, ప్రతి ఒక్కరిలోనూ అలాగే ఉంది. అలాగే సెలబ్రిటీస్ కూడా వాళ్ళు ధీటైన వాళ్ళనే, వాళ్ళు అంత సమర్థం ఉన్న వాళ్ళని ధీటుగా ఎదుర్కొనేలాగానే సెలబ్రిటీస్ కూడా సెలెక్ట్ చేశారు ఈసారి బిగ్ బాస్ నైన్ లో. కాబట్టి చాలా బాగుంటుంది అనేసి అయితే మాట్లాడుకుందాము. ఆ ఇక ఇకపోతే భరణి గురించి పవన్ గురించి ఏం మాట్లాడాలనుకుంటున్నానంటే ఫస్ట్ భరణి గురించి మాట్లాడదామండి. భరణిది కాస్త సస్పెన్స్ గా ఉండాలని చెప్పేసి అలా చూపించారు మన బిగ్ బాస్. భరణి భరణి రావడము, వచ్చి రాగానే బాక్స్ రివీల్ చేయమంటే రివీల్ చేయను అని చెప్పేసి వెళ్ళిపోవడము అంతా వచ్చేసి అది స్క్రిప్టే కానీ ఆ భరణి ఎందుకు భరణి వెళ్ళిపోలేదండి. అది ఆల్రెడీ ఫస్ట్ భరణి నేను ఈ బాక్స్ తెస్తాను అని చెప్పేసి చెప్పిండారు బిగ్ బాస్ కి. చెప్పిన తర్వాత బిగ్ బాస్ వండుకొనేసి సరే అని చెప్పేసి ఓకే చేసి తర్వాత కొంచెం ఎగ్జైట్మెంట్ ఉండాలా ఆడియన్స్ కి అనే ఒక ఉద్దేశంతోనే బిగ్ బాస్ భరణికి చెప్పి ఆ బాక్స్ ఎత్తుకొని వచ్చి నాగార్జున దగ్గర చెప్పి, నాగార్జున లేదు ఆ బాక్స్ ని అలో చేసేది అని చెప్తే వద్దు అని చెప్పేసి వెళ్ళిపోయేలాగా చేశారు. అలా అయి ఉంటేనా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా మళ్ళా బిగ్ బాస్ రమ్మని చెప్పలేదండి, ఆయన హౌస్కి వెళ్ళిపోయింటారు. ఫస్టే అంతా చెప్పేసి వెళ్ళిన తర్వాత తర్వాత ఇద్దరు అయినాక మీరు అది ఆ నెక్ లో వేసుకొని వెళ్ళొచ్చు అని చెప్పి చెప్పడము, ఆయన వేసుకొని వెళ్ళడము అలా జరిగింది అంతే. కానీ అదంతా స్క్రిప్టే కానీ వేరే ఏమీ లేదండి. ఆ చైన్ గురించి అయితే భరణి గారు మనకి హౌస్ లో చెప్తారు అన్నారు. అది ఏ వీక్ లో చెప్తారో తెలియదు కానీ ఆ చైన్ గురించి అయితే చెప్తారు. అదైతే పెద్ద మ్యాటర్ కాదు. ఇది కొంచెం ఎగ్జైట్మెంట్ ఉండాలా అనే ఒకే ఒక ఉద్దేశంతోనే బిగ్ బాస్ ఇలా చేశారనేసి ఆ అందరికీ తెలుస్తుందండి. తర్వాత పవన్ గురించి మాట్లాడాలంటే పవన్ వచ్చి పుషప్స్ లో ఎక్స్పర్ట్ అని చెప్పేసి నాగార్జున గారు అయితే చెప్పారు. మనం కూడా అగ్ని పరీక్షలో చాలా సార్లు చూసాము ఆయన సామర్థ్యం ఏంటో అని చెప్పేసి. ఇంకొకటి, వాళ్ళిద్దరూ పుషప్స్ చేసేటప్పుడు ఇద్దరు సమానంగా చేశారు. సిక్స్టీ అయిన తర్వాత ఆ చాలు ఇంకా అని చెప్పేసి నాగార్జున గారు స్టాప్ చేసేంత వరకు పుషప్స్ చేశారండి. కాకపోతే నేను నోటిఫికేషన్ నోటిఫై చేసింది ఏంటంటే పుషప్స్ చేసే దాంట్లో భరణి గారి కంటే పవన్ చాలా బాగా చేశారండి. పవన్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా పుషప్స్ ఫుల్ గా చేశారు. ఆ భరణి గారు అయితే ఫస్ట్ లో చాలా స్ట్రాంగ్ గా చేసిన తర్వాత చేసినా కానీ తర్వాత ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ అయిన తర్వాత చాలా తక్కువ చేశారండి. ఇది ఎవరైతే నోటిఫై చేశారో వాళ్ళు కంపల్సరీగా కామెంట్ లో తెలియజేయండి, మేము ఇది నోటిఫై చేసింది భరణి గారు కాస్త స్లో అయ్యారు ప్లస్ కాస్త తక్కువ చేశారు పుషప్స్ అని చెప్పి ఎవరైతే నోటిఫై చేశారో వాళ్ళు కామెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ మరి మనం భరణి గారిని కూడా తక్కువ అంచనా వేయకూడదండి. ఎందుకురా అంటే భరణి గారి ఏజ్ జాస్తి, పవన్ గారి ఏజ్ తక్కువ. ఈయన యూత్ ఏజ్, యూత్ ఏజ్ తో సరిసమానంగా ఆయన అన్ని పుషప్ చేశారంటే really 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 very very good అండి భరణి గారు. ఇంతటి ఒక ఎక్స్ట్రాడినరీ టాలెంట్, ఎక్స్ట్రాడినరీ స్ట్రెంగ్త్ ఉండే వాళ్ళని ఈసారి బిగ్ బాస్ నైన్ లో వేసుకున్నారు కాబట్టి ఇది ఇలా అలా ఉండదండి. ఈ సీజన్ ఎయిట్ వరకు ఒక ఎత్తు అయితే సీజన్ నైన్ మరో ఎత్తు కాబోతుంది బిగ్ బాస్. రేపటి నుంచినే, ఈ రోజు నుంచినే సారీ ఈ రోజు నుంచినే గొడవలు మళ్ళా మామూలు కదా బిగ్ బాస్ లో గొడవలు గేమ్స్ అన్ని స్టార్ట్ అవబోతా ఉన్నాయి. ఈ రోజు అయితే మాత్రం చాలా వెరైటీగా ఉంటుంది అని చెప్పేసి అయితే ఎక్స్పెక్ట్ చేద్దాము. అది ఈ రోజు నైట్ చూసిన తర్వాత మళ్ళా తర్వాత మరుసో దినము ఎవరు ఎలా మాట్లాడారు, ఎవరిది రైట్ ఎవరిది రాంగ్, మనకైతే ఎవరు ఫేవరెట్ అని చెప్పేసి మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఎవరు ఎలా చేశారో అది మాత్రమే నేను మీకు చెప్తాను. జై హింద్.